భారతదేశం హిందూ సంస్కృతి సాంప్రదాయాలకు పుట్టినిల్లు. ఈ దేశంలో ఎన్నో దేవాలయాలు ఆధ్యాత్మికతకు గుర్తుగా నిలిచాయి. అందులో అత్యంత సంపద కలిగి ఆదాయం కలిగిన దేవాలయాలు కూడా ఉన్నాయి. ఇండియాలో అత్యంత ధనిక దేవాలయాలు పరిశీలిస్తే ముందుగా గుర్తుకు వచ్చేది తిరుమల తిరుపతి వెంకటేశ్వర ఆలయం. ఆంధ్రప్రదేశ్లో ఈ దేవాలయం ప్రపంచంలోనే ధనిక దేవాలయంగా గుర్తింపు పొందింది. తిరుమల కొండకు నడుమ పదహారు ఎకరాలకు పైగా విస్తీర్ణంలో ఉన్న ఈ గుడి పదవ శతాబ్దంలో నిర్మించబడింది. ఈ ఆలయం ఆదాయం ఏటా పదిహేను వేల నుంచి రెండు వేల కోట్ల రూపాయల పైనే ఉంటుందని అంచనా. మూడు లక్షల కోట్ల నికర విలువ కలిగి ప్రపంచంలోనే అత్యంత సంపన్న దేవాలయాలలో ఒకటిగా నిలిచింది. విలువైన కానుకలు, భక్తుల నుండి వెంట్రుకలు, ఫిక్స్డ్ డిపాజిట్లపై వడ్డీ మొత్తం వివిధ టీటీడీ ఆధ్వర్యంలో నడిచే ట్రస్ట్లకు విరాళాలుగా వందల కోట్ల రూపాయల ఆదాయం వస్తుంటుంది. ధనిక దేవాలయాల్లో జగన్నాథ్ పూరి ఆలయం కూడా ఉంది. ఒడిశాలో ఉన్న ఈ ఆలయం దేశంలోని అత్యంత ధనిక దేవాలయాలలో ఒకటిగా నిలిచింది. దేవాలయానికి వచ్చే ఆదాయంతో పాటుగా ఈ మధ్యనే గుడిలో ఉన్న రహస్య గదుల ద్వారా అత్యంత విలువైన సంపదను బయటకు తీశారు. పదకొండవ శతాబ్దంలో నిర్మించిన దేవాలయానికి ఎన్నో ప్రత్యేకతలున్నాయి. నిత్యం వేలాది మంది దర్శించుకునే ఈ దేవాలయానికి వందల కోట్ల స్థిరాస్తులు ఉన్నాయి. ముప్పై వేల ఎకరాల భూమి కూడా ఉన్నట్టు తెలుస్తోంది. నేల మాలిగల ద్వారా వేల కోట్ల సంపదను కలిగి ఉన్న దేవాలయంగా ప్రసిద్ధి చెందింది కేరళలోని అనంత పద్మనాభస్వామి ఆలయం. తిరువనంతపురం దగ్గరలో గల ఆలయం ఇదే. లక్షా ఇరవై వేల కోట్ల ఆస్తులతో ప్రపంచంలోనే అత్యంత ధనిక ఆలయంగా నిలిచింది. బంగారు విగ్రహాలు, వజ్రాలు, వెండి, పురాతన వస్తువులు ఇలా వేల కోట్ల సంపద ఈ దేవాలయం నేల మాలిగలో ఉంది. కొంతవరకు బయటకు తీసిన ఇంకా కొన్ని గదులు తెరవలేదు. ఆ గదులకు నాగబంధం ఉండటంతో వాటిని తీయడానికి వెనకడుగు వేస్తున్నారు. ధనిక దేవాలయాల లిస్టులో గోల్డెన్ టెంపుల్ కూడా ఉంది. పంజాబ్ రాష్ట్రంలో అమృత్సర్ పట్టణంలో ఉన్న ఈ గోల్డెన్ టెంపుల్ దేశంలోని అత్యంత ప్రసిద్ధి దేవాలయాల్లో ఒకటి. నాలుగు వందల కిలోల బంగారంతో ఈ దేవాలయానికి తాపడం చేయించారు. అందుకే దీన్ని గోల్డెన్ టెంపుల్గా పిలుస్తారు. ఈ గుడి వార్షిక ఆదాయం ఐదు వందల కోట్లకు పైనే ఉంటుందని అంచనా. ఐదవ సిక్కు గురువు గురు అర్జున్ సహాయంతో ఈ మందిరం నిర్మించబడింది. గురునానక్ ఇక్కడ ఆలయం నిర్మించక ముందు ధ్యానం చేసేవారట. పదిహేను వందల ఎనభై ఒకటిలో నిర్మాణం స్టార్ట్ అయ్యి ఎనిమిదేళ్లకు కంప్లీట్ అయిందని చెబుతారు. షిరిడి సాయిబాబా ఆలయం కూడా ధనిక ఆలయంగా పేరు పొందింది. మహారాష్ట్రలోని షిరిడి సాయిబాబా ఆలయానికి ప్రపంచ నలుమూలల నుండి ప్రతిరోజు ముప్పై వేల మంది వరకు భక్తులు వస్తుంటారు. పంతొమ్మిది వందల ఇరవై రెండులో నిర్మించబడిన ఈ ఆలయానికి ఆదాయం కూడా ఎక్కువే. సాయిబాబా కూర్చున్న సింహాసనం దాదాపు వంద కిలోల బంగారంతో చేయబడిందట.
దాదాపు నాలుగు వందల కోట్లు విరాళాలు, నగదు, చెక్కులు, బంగారం, ఇతర ఆదాయాలు చూసుకుంటే ఐదు వందల కోట్లకు పైనే ఉంటుందని అంచనా. ఆలయ ట్రస్ట్ ద్వారా సేవలు కూడా అందుబాటులో ఉన్నాయి. రెండు ఆసుపత్రులను నిర్వహించడంతో పాటు ప్రతిరోజు దాదాపు లక్ష మంది భక్తులకు అన్నప్రసాదం అందిస్తుంది షిరిడి ట్రస్ట్. గుజరాత్లోని సోమనాథ్ ఆలయం కూడా అత్యంత సంపద కలిగిన ఆలయంగా ప్రసిద్ధి చెందింది. భారతదేశంలోని పన్నెండో పవిత్ర జ్యోతిర్లింగాలలో మొదటిది ఉద్భవించిన ప్రదేశంగా ఈ ఆలయ ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయానికి ఎంత సంపద ఉందనేది క్లారిటీ లేనప్పటికీ ఈ ఆలయానికి మూడు వందల కిలోల బంగారం వివిధ రూపాల్లో ఉన్నట్లు సమాచారం. పదిహేడు వందల ఎకరాల భూమితో పాటు వివిధ రూపాల్లో ఆస్తులను కలిగి ఉంది సోమనాథ్ ఆలయం. వైష్ణోదేవి ఆలయం హిందువులకు ప్రధాన పుణ్యక్షేత్రాలలో ఒకటి. ఐదు వేల రెండు వందల అడుగుల ఎత్తులో ఉన్న ఈ ఆలయం వైష్ణోదేవిగా పూజించబడి దుర్గాదేవికి అంకితం చేయబడింది. నూట ఎనిమిది శక్తి పీఠాలతో ఒకటిగా పేరొందింది. భారతదేశంలోని అత్యంత ధనిక దేవాలయాల్లో ఒకటైన ఈ మందిరానికి గత రెండు దశాబ్దాలలో పద్దెనిమిది వందల కిలోల బంగారం, నాలుగు వేల ఏడు వందల కిలోల వెండి చేకూరింది. ముంబైలో ఎంత ఫేమస్ పొందిన ఈ ఆలయం సిద్ధి వినాయక దేవాలయం. రెండు దశాబ్దాల నాటి ఈ ఆలయం భారతదేశంలోని అత్యంత ధనిక దేవాలయాల్లో ఒకటిగా నిలిచింది. ఆలయ ప్రధాన మూల విరాట్కు నాలుగు కిలోల బంగారు నగలున్నాయి. ఆలయానికి నూట ఇరవై ఐదు కోట్ల రూపాయల ఆస్తులు కూడా ఉన్నట్లు తెలుస్తోంది. రోజువారీ ఆలయానికి ముప్పై లక్షల ఆదాయం వస్తుందట. ఇక్కడ కొలువైన గణపతి దేవుడు విశిష్ట లక్షణం కలిగి ఉంటాడు. ఇక్కడి వినాయకుడికి తొండం కూడా కుడివైపుకు వంగి ఉంటుంది. విగ్రహానికి నాలుగు చేతులు ఉంటాయి.